Hi friends, welcome to Tirumala Rajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కని లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. అలాగే మొదటి నుంచి చివరి చివరి దాకా చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి, అప్పుడే మీకు అర్థం అవుతుంది వీడియో. ఇంకా ఇది నా మా గార్డెన్లో ఉన్న విరజాజి మొక్క అండి. మీకు చాలాసార్లు వీడియోలో చూపించాను. అయితే మనకు పువ్వులు ఎక్కువ పూయట్లేదండి, మాకు మీకు పూస్తున్నాయి, మీ వీడియోల్లో చూస్తున్నాం. ఎలాగా ఏం చెయ్యాలి అని కామెంట్స్లో అడుగుతున్నారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, పువ్వులు బాగా వస్తున్నాయి. దేనికైనా ఫస్ట్ ప్రూనింగ్ అండి ఇంపార్టెంట్. ఈ వానాకాలం వచ్చిందంటే మార్చి నుంచి ఇది మొదలవుతాయి. ఈ ఇది మొక్క విరజాజి అన్నమాట, తీగ విరజాజి కాదు, లవంగం విరజాజి అని కూడా అంటారు దీన్ని. అయితే దీన్ని కాడ పొడుగ్గా ఉంటుందన్నమాట, చూస్తున్నారు కదా. అయితే దీన్ని కొమ్మలు కట్ చేసుకోవాలండి. మార్చి నుంచి బాగా పూయటం ఎక్కువ అవుతుంది. అయితే మన పువ్వు అయిపోయిన తర్వాత వెంట వెంటనే కొమ్మలు కట్ చేసుకుంటూ ఉండాలండి. కొమ్మలు కట్ చేస్తూ ఉంటేనే మనకి బాగా పూలు ఎక్కువ వస్తాయి. నెక్స్ట్ దీనికి ఇచ్చే లిక్విడ్ ఫెర్టిలైజర్ కానీ మామూలు ఫెర్టిలైజర్ ఏదైనా సరే, అంటే ఘన ఘన పదార్థము ద్రవ పదార్థము రెండు రకాలు ఇవ్వాలండి. ఘన పదార్థం అయితే కంపోస్టు పదిహేను రోజులకు ఒకసారి కంపోస్టు రెండు గుప్పిళ్ళు ఇస్తే చాలు మొక్క మొదట్లోకి. అలాగే ఇక ద్రవ పదార్థం అయితే మనం బియ్యం కడిగిన నీళ్ళండి, ఒక గ్లాసుడికి రెండు గ్లాసులు నీళ్లు కలిపి ఒక రోజుల్లో నిల్వ చేయాలండి. అంటే ముందర బియ్యం కడిగిన నీళ్లు నిల్వ చేసి తర్వాత మనం మొక్కకి ఏ రోజు ఇస్తున్నామో ఆ రోజు నీళ్లు కలుపుకోవాలన్నమాట. ఇలా నీళ్లు కలుపుకొని ఈ నీళ్లు ఇలా ఉంటాయండి. ఈ నీళ్లు మొక్క మొదట్లో పోసేయాలి. పోసేస్తే మనకి అలా పోసేసిన రోజున ఆ మొక్కకి వాటరింగ్ ఇవ్వకూడదండి. మనం నీరు ఇచ్చామనుకోండి పోషకాలు తగ్గిపోతాయి. ఇప్పుడు ఇచ్చిన అవి పోషకాలు పోతాయి అన్నమాట. అందుకని ఆ రోజు నీరు పోయకూడదు. ఇప్పుడు నేను దీంట్లో పోసా కదా ఈ మొక్కకి, ఇప్పుడు ఈ పూట నీరు ఇవ్వనమాట. అలాగే వర్షాలు పడేటప్పుడు ఇలా బియ్యం కడిగిన నీళ్లు కానీ, ఆనియన్ లిక్విడ్ ఫెర్టిలైజర్ కానీ, బనానా లిక్విడ్ ఫెర్టిలైజర్ కానీ ఇవ్వకూడదండి. బనానా తొక్కు, ఎండిపోయిన అరటిపండు తొక్కలు ఉంటాయి కదా, ఆ తొక్కు మట్టి పక్కకి తీసి అది కప్పేస్తే మొక్కకి బలంగా ఉంటుంది. ఎన్పికే తయారవుతుందండి, అరటిపండు తొక్కలో ఉంటుంది, అది ఇవ్వచ్చు అన్నమాట. అలాగే ఆనియన్ లిక్విడ్ ఫెర్టిలైజరు వర్షాలు పడేటప్పుడు ఇవ్వకూడదు కదా. ఆ ఆనియన్ పీల్స్ ఉంటాయి కదా, అవి కూడా మొక్క మొదట్లో కొంచెం గుల్లగా చేసి అది తవ్వేసి తొక్కు అందులో పెట్టేసి మట్టి కప్పేయించండి. ఇలా చేస్తే మీకు పూలు బాగా పూస్తాయి. అలాగే నెలకు ఒకసారి బీట్రూట్ జ్యూస్ కూడా ఇవ్వచ్చండి. అది ఇస్తే ఒక గ్లాసు బీట్రూట్ జ్యూస్ అయితే రెండు గ్లాసులు నీళ్ళు ఇచ్చారనుకోండి, మీకు పూలు చాలా బాగా పూస్తాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రతి కొమ్మకి నాకు ఉన్నాయన్నమాట మొగ్గలు. మీకు కూడా ఇలాగే పుయ్యాలి అంటే నేను చెప్పిన టిప్స్ ఫాలో అవ్వండి, తప్పకుండా పూలు బాగా పూస్తాయి అన్నమాట. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కి లైక్ చేయండి. Thank you.